ఎప్పుడు నాకు ఇదే ఉండే, మేము ముగ్గురు అమ్మాయిలమే, నాకు అయితే అన్న కానీ తమ్ముళ్ళు కానీ లేరు అని ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని. కానీ దేవుడు ఏది చేసినా మన మంచి కొరకే అంటారు కదా, నిజంగా నాకు అలానే అనిపిస్తుందండి. ఏంటా అనుకుంటున్నారా? మీకు అర్థమై ఉంటుందండి. క్రాంతన్న వచ్చే రోజు తీసిన వీడియో అసలు నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కానీ ఈ రోజు కుదిరింది. అయితే ఏంటంటే కనుక నిజంగా దేవుని ఆలోచనలు చాలా గొప్పవని ఎందుకు అనుకు అంటున్నానంటే, నేను ఎప్పుడూ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ లేరని ఫీల్ అయ్యేదాన్ని. కానీ యూట్యూబ్ ద్వారా దేవుడు నిజంగా మంచి బంధాన్ని అయితే నాకు ఇచ్చారండి. అసలు ఏమో ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు కూడా సొంత వాళ్ళని పట్టించుకోవట్లేదు, కానీ క్రాంతన్న చాలా స్పెషల్ అండి. నేను వీడియో కోసం కాదు, అసలు లై ఇలా వీడియోలో గొప్పలు కూడా చెప్పకూడదు, కానీ రియల్గా ఇలాంటి మనుషులు ఉంటారని నాకైతే కనుక ఈరోజే అర్థమైందండి. ఎందుకు అంటున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. మామూలుగా మనుషులు మాట్లాడతారు కానీ ఇంత ఫ్రీగా ఇంత తొందరగా కలిసిపోతారని అన్నం చూసి నేర్చుకున్నాను.
మా అన్న నాకు నిన్న తీసుకొచ్చారు. నేనే అసలు నవ్వరన్నా.
ఇది ఎందుకని చెప్తే అందరూ నవ్వుతారు.
ఏంటిది?
అప్పుడు మూడీ వస్తుంటావు చూసావా?
అదమ్మా బేబీ వైఫ్.
పెట్టుకుని తింటావు. ఎప్పుడైతే మీరు అన్నం పెడితే బాధ, అన్నం పెడితే చాలా బాధ అనిపిస్తుంది నాకు. అలా అని బలవంతంగా తినేస్తాను వదలకుండా.
అవునండి. అంటే పాపం వాళ్ళ ప్రేమ
వాళ్ళ ప్రేమ నా సాగుతుంది.
నిజమేలే, బ్రహ్మానందంలాగా ఇంత
అదే కంచం అంతుంది, మనిషి కూడా తింటాడా? కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తా. చాలు చాలు.
అన్నా తీసుకోండి అన్న, మీరు ఎక్కడి నుండి వచ్చారో తెలుసా? ఎందుకు సింతలు అలా తిప్పేస్తున్నా? బారాదది తిరగడం వల్ల చుట్టూ తిప్పేస్తుంది.
అవును
అసలు అలా తిప్పుకోమ్మా, మధ్యలో మంచిగా
ఎవరం బాబు అన్ని మెసేజ్లు పెడుతున్నారు.
ఏరా అన్నా?
ఏంటమ్మా?
ఓకేనా తల్లి? హైదరాబాద్ నుండి వచ్చారు అన్న. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అంత దూరం నుండి నన్ను చూడడానికి. నిన్న నైట్ వచ్చారు, కానీ నేను అసలు ఏమి నా మైండ్ ఇక్కడ లేదు. అన్న వచ్చిన హ్యాపీలో ఏంటో కానీ నేను అసలు వీడియోనే తీయలేదు. మళ్ళీ ఈ రోజు నా మీద ప్రేమతో నేను వస్తానన్నా మీ దగ్గరికంటే, లేదమ్మా నేనే వస్తాననేసి పాపం అన్నకి చాలా అర్జెంట్ పని ఉంది, అయినా కానీ దాన్ని పక్కన పెట్టుకుని వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thanks అన్న మీకైతే కనుక నిజంగా అన్న. ఎందుకంటే రెండోసారి రావడం మళ్ళీ మీకు హాస్పిటల్కి వెళ్ళడమే కొంచెం టైర్డ్ అయిపోతారు కదా.
అక్కడే చాలా అలసిపోయినా కానీ మీరు వస్తా అన్నారు, నేను వద్దని చెప్పిన.
నాకు తెలుసు.
కానీ లేదన్నా ఖచ్చితంగా వస్తా అంటే మళ్ళీ అక్కడ దిగి ఇక్కడ ఎక్కి బైక్ అనుకో బండి కాబట్టి ఎలాగైనా వెళ్ళిపోవచ్చు.
లేదు అసలు పాపం మళ్ళీ
అక్కడ ఎక్కాలా దిగాలా చేయాలంటే ఇబ్బంది అవుతుందని నేనే వస్తాను.
మళ్ళీ ఏంటంటే మరి సారీ తల్లి, అయ్యో నీ వెనక బ్లెస్ తల్లి, కొంచెమే బాబాయ్ లాగా కొంచెం పెరిగేసుకో ఇంత చాలు నా తల్లి కదా. ఏ ఏమైందిరా,
హైదరాబాద్
ఏమైంది చెప్పాలన్న మీరైతే ఏదో దాస్తున్నారు హైదరాబాద్ని.
అదా అంటే ఇరిగిపోయిన పాలు పెరుగు అనుకొని వేసింది.
ఏంటన్నా
అది అది తింటూ తింటూ పెరుగనేసింది.
ఏంటి ఇరిగిపోయిన పాలు పెరుగు అనుకుని వేసేసావా తల్లి?
ఫుల్ ఆకలితో ఉన్నా కదా, నాకు అర్థం కాలే, ఫుల్ కానిచ్చిన అనమాట. అది తిన్నప్పుడే తిన్న తర్వాత కూడా ఫేస్ అంతా ఏదోలా అయిపోయి లోపల ఏదోలా అయిపోయి ఏదేదో అయింది.
అయ్య బాబు, అయ్యా అప్పటి వరకు తెలియలేదా మీకు అసలు పెరుగని?
తర్వాత తర్వాత వదిన వచ్చింది. తర్వాత వదిన వచ్చి తిన్నామంటే తిన్నా అన్న, పెరిగేసి.
పెట్టిందంటే పెరిగేలా పెరిగేట్లుందని అడిగేది.
హ్మ్.
పెట్టింది ఏమంటే తర్వాత చూస్తే ఇది పేరు పాలవి.
ఏంటి అప్పటి వరకు మీ ఇద్దరికి తెలియలేదు అది పెరుగో?
ఆమెకు తెలీదు, తిన్న నాకు తెలీదు.
అసలు సరిపోయింది ఇద్దరికి ఇద్దరు ఒకలాంటి వాళ్ళు. ఇదైతే కనుక ఎప్పుడు పెరుగు తిన్నా కంపల్సరీ గుర్తు చేసుకోవాల్సిన విషయమే.
అందుకే అంటుంది ఏం గుర్తు రావట్లేదా, ఏం గుర్తు రావట్లేదు అందుకే అంటుంది.
అంత గొప్ప అలా మంచి పని చేశారు. అమ్మాయివని నిరూపించాం. అమ్మాయిలకి అసలు ఏం తెలియట్లేదు కదా, అబ్బాయిలకి ఇంకా పెరుగు పాలు తెలుస్తున్నాయి. ఇంకా పాపం మా అన్న అయితే ఇంకా
ఫస్ట్ ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను, కాకినాడ ముగ్గురు జెస్సీ బ్లెస్సీ అని చెప్పాను.
ఆ! చెప్పారని అసలు నాకేం గుర్తు.
గుర్తులే కదా నేను చెప్పాను నేను అప్పుడు పిల్లల పేరు చెప్పాను.
అవును.
ఐసు
పింకీ.
పింక్ కాదు నిస్సి, నిస్సి అని చెప్పినప్పుడు తర్వాత బ్లెస్సీ జెస్సీ నేను చెప్పాను.
నిస్సి. ఆహా! అసలు చూసావా ఎప్పుడు ఫస్ట్ టైము లైవ్‌లో కలిసినప్పుడు చెప్పిన మాటలన్నమాట. తిన పేరే బ్లెస్సీ తల్లి.
జెస్సీ తల్లి.
నిజం మళ్ళీ మొదటికొచ్చాను చూసావా? అసలు ఇద్దరు కన్‌ఫ్యూజ్‌గా ఉంది. సేమ్ ఒకలా ఉంటే బ్లెస్సీ, జెస్సీని కదా!
జెస్సీ ఈ జెస్సీ
అందుకని తల్లి ఏమనుకో. జెస్సీ ఓకే. ఓకే. నేనే కన్‌ఫ్యూజ్ అయిపోతున్నాను. అందుకే. ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజైతే మాకు.
మా అక్క బాగుంది పప్పులాగా పేట వేడిగా.
నూరు అసలు చాలా వేడుంది ఈరోజైతే పాపం. నేనైతే ఎంత బాధ పెట్టేస్తున్నాను అన్నని. ప్రశాంతంగా కూర్చుని తినాలి అసలు, లేకుంటే ఏం తిన్నట్టు ఉంటది. సారీ అన్న, ఈ ఒక్కసారికి భరించేయండి.
నెక్స్ట్ ఏసీ చేపిస్తావా?
ఏంటన్నా?
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏసీ చేపిస్తావా అంటున్నాను.
మీరు అన్నట్టు ఏసీ కాదు కానీ మీరు అన్నారు కదా కూలర్ అయితే కంపల్సరీ వేపిస్తానన్న.
అంటే అన్న ఒకసారి భరించంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అలా.
అవునన్న అవును, కరెక్ట్గా కూలర్ అయితే వేపిస్తా. ఇంకేటి ఇది అలాగే తింటారా? నాకు తగ్గేది ఉండదు. చాలా తింటది ఆ పిల్ల తింది కానీ ఏమైందా
ఇది
యువర్
ఊరుకోదు. ఇది ఇచ్చే వరకు
వేరే క్లాస్
తినేసి రాబుజీ వేస్తాను, మళ్ళీ వేయడానికి ఇంకో గ్లాసులు తెచ్చి.
కింద క్లాస్.
వాళ్ళ మేనగాళ్ళు ఇద్దరు వాళ్ళ మామయ్య అడిగారు అనేసి మంచిగా
నువ్వు ముందుకు పోయారు బాబు, అటు పోయావు పడికే దీని కూడా మరి
ఇలా మంచిగా ఏం చేశారంటే వెళ్ళి సాధించుకొచ్చారు.
అబ్బాయి ఇద్దరు ఒకేసారి
ఏం కాదులేండి, ఏమి ఇవ్వలేము కదా.
ఇది ఇచ్చినా ఏది అయినా కానీ ఇష్టంది అది ఎంత విలువైంది అని.
అవును, ఏం లేదు.
అది
మా అన్న చిన్నప్పుడు అక్కడ ఎక్కువ తినేటోళ్ళు అంట కర్ణాటకలో.
చకొత్త చకొత్త
కర్ణాటకలో చెక్కొత్త అంటారంట.
అట్లే చెల్లి.
దానివల్ల ఆ చట్నీ చూడగానే గుర్తుకొచ్చింది, లేదో ఒకసారి తినిపించి చూపి.
ఓ అంటుకుపోయినాయి
గుర్తుకొచ్చింది.
మరి ఏమన్నానన్నా గుర్తొచ్చింది.
అంటుకుపోయినాయి. ఏ నాకు అంటుకుపోయినాయి.
చూసావా తొక్క అంత పెద్దగా ఉంది కానీ లోపల కాయ ఎంత చిన్నగా ఉందో. ఇది ఇంకా కొంచెం అవ్వాలే, పర్లే బాగానే అయింది. కొంచెం అవ్వాలి, పర్లేదు బాగానే అయింది.
అక్క దగ్గరికి వెళ్తాను అక్క బాగా.
బాగానే ఉందన్నా.
ఇది రెండు రకాలు ఉంటుంది రా.
తినేసావా అప్పుడే మమ్మీ? అది
ఇది వైట్ వైట్ వరకు ఉంటుంది, ఆరెంజ్ కలర్ వైట్ కలర్ ఉంటుంది.
వైట్ ఉంటుందా? పట్టుకోతాను,
పోసేస్తానమ్మా.
తీసుకుంటా.
మామయ్య అంత పైకి ఎట్లా సరిపోతాయా?
చాలా టేస్ట్గా ఉంది నిజంగా.
ఇలా తింటే సరిపోతుంది.
ఎన్ని గుడ్లు
తినకుండా టేస్ట్గా ఉన్నదన్న
బాబాయ్ నీకోసం ఆ రోజులు మళ్ళీ రావు.
మళ్ళీ గుర్తుకొచ్చింది ఇక్కడ.
చెప్పే అవసరం లేదు, ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి.
చెప్పాలి. హండ్రెడ్ బై హండ్రెడ్ ఇస్తారా?
జై బాస్మతి.
ఇది అండి వీడియో.
హండ్రెడ్.
మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే క్రాంతి అన్నది చాలా చిన్న పిల్లల మనస్తత్వం అండి. ప్రతి ఒక్కరితో కూడా చాలా ఫ్రీగా మన వాళ్ళు అనుకునే తత్వము ఉంటుంది చాలామందికి. కానీ ఇంకా సొంత నా అంటే ఇంకా నాది అన్నట్టుగా ఫీల్ అయ్యే మనస్తత్వం అని నేనైతే గ్రహించానండి. నేనే కాదు, మా పిల్లలు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇలాంటి మనుషులు ఈ రోజుల్లో ఉన్నారంటే నమ్మలేము. ఎందుకంటే మన సొంత వాళ్ళతో మాట్లాడడానికి మనకు టైం ఉండట్లేదు. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయము. కానీ ఎక్కడి నుండో అంత దూరం నుండి హైదరాబాద్ నుండి మన ఇంటికి రావడం, అలానే ఇంత టైము మాకు కేటాయించడం అనేది నిజంగా హ్యాపీ అని చెప్పాలండి. కేవలం ఒక యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి అసలు సొంతంగా సొంత వాళ్ళని కూడా ఇంత ప్రేమించరేమో బంధువులు, స్నేహితులు, అన్న తమ్ములు. కానీ క్రాంతన్న నిజంగా నేను నాకు అన్న తమ్ముడు లేరు అనే మాట కూడా నోటిని రానివ్వరండి. ఎందుకంటే ఒకసారి అలా అన్నందుకు నాతో మూడు రోజులు మాట్లాడుతూ మానేశారు. లేరనే మాట ఇంకెప్పుడు రాకూడదు తల్లి, నీకు ఇంకా నేను ఉన్నారు నాకు ఒక అన్న అనేసే చెప్పాలి తప్ప ఆ మాట నీకు రాకూడదు అని అప్పుడే అనిపించింది. ఆయన నిజంగా ఎంత గొప్పగా నన్ను తన సొంత చెల్లి కంటే ఎక్కువగా అనుకుంటున్నారని అప్పటి వరకు నేను సింపుల్గా అనుకున్నాను. ఈరోజు వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. ఎప్పుడు నేను క్రాంతన్న క్రాంతన్న అంటూ ఉంటాను కదా అండి, నిజంగా దీనికోసమే. ఈ రోజుల్లో మనుషులు ఇలా ఉంటున్నారంటే నమ్మలేము, కానీ నేను రియల్గా చూశానండి. Thank you so much దేవుడికి చెప్పాలండి ఎంతైనా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకైతే తెలియదు, కానీ నాకు గొప్ప స్వీట్ మెమరీ. నచ్చితే లైక్ చేయండి.